Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము vijayawada Nirmala సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, vijayawada one town రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి. హలో సార్, నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది vijayawadalo one టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి.
ఓకే
ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా ఏం కలెక్షన్ చూడబోతున్నారు?
ఈ రోజు కలెక్షన్స్లో మంచి మంచి ఆఫర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి మేడం. సో ఫస్ట్ ఐటమ్ మేము చూపెట్టేది పోచంపల్లి పట్టు మేడం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి మేడం.
ఎస్
మ్యారేజ్ సీజన్ ఫుల్గా అయితే ఇవి కొద్దిగా ఏంటంటే పార్టీ వేర్ ఐటమ్స్ అండి.
ఓకే
ఎన్ని ఏంటంటే మేడం యాక్చువల్లీ రెండు వేల ఐదు వందలు రీమేక్ అండి. యాక్చువల్లీ ప్యూర్ కాదండి, కానీ రెండు వేల ఐదు వందలు తగ్గట్టే క్వాలిటీ అండి.
ఓకే ఓకే అండి.
బట్ ఏంటంటే మనకి మంచి ఆఫర్స్లో వచ్చినాయని ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. కేవలం Only ఏడు యాభై అండి.
Seven fifty rupees only.
వీటిలో colour designs చాలా వస్తాయండి.
Okay okay sir.
So ఒక్కసారి కలర్ డిజైన్ చూద్దాం మేడం, ఇవి ఉన్నాయో. సెకండ్ డిజైన్ అండి,
Okay sir.
Third design అండి, వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. చాలా క్లాస్ ఐటమ్స్ అండి.
ఓకే,
బార్డర్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, డిజైన్ చూడండి చాలా క్లాస్ లుక్ అండి డిజైన్ అండి.
beautiful sir. Yeah
colour designs models అన్నీ మారుతుంటాయండి. ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి.
okay sir.
Colour combination మాత్రం సూపర్గా ఉంటాయండి. అస్సలు మీరు అస్సలు మిస్ చేయమాకండి ఇలాంటి ఆఫర్స్ అనేది. టెన్ శారీస్ అబోవ్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు పెట్టుబడి బాగా యూజ్ చేస్తారండి పెళ్ళిళ్ళ సీజన్ అని, దానికోసం వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుంది.
Yeah, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కదా.
ప్లస్ రంజాన్ కూడా దగ్గరకు వస్తుంది.
Yeah sir.
So చాలా నా అభిప్రాయం అంటే పెట్టుబడికి చాలా బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. చాలా మంచి class looking items అన్నమాట.
Double border.
చూడండి ఎంత బాగుంది.
Okay sir.
దీనిలో ఇంకో డిజైన్ వస్తుంది.
Butterfly pattern.
చాలా high quality colour, single singles అన్ని.
ఓకే.
పదకొండు పన్నెండు వందల రూపాయలు చీర అసలు యాక్చువల్లీ. ఏడు యాభైకి ఇస్తాం. ఇది కూడా butterfly design
Okay sir.
Class కొంటాం.
Beautiful. Next collection చూపించబోతున్నాం.
ఇవన్నీ క్లాస్ డిజైనర్ శారీస్ అండి.
ఓకే.
మంచి class designer work sarees,
Okay sir.
heavy heavy qualities వస్తాయండి ఇవన్నీ.
With cut work borders.
Cut work borders class రకాలు మేడం.
Okay sir.
ఇవన్నీ మన ఇది వరకు ఏడు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఉంది, అందువల్ల మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ పీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తామండి. కేవలం Only five ఫిఫ్టీలో మంచి డిజైనర్ వర్క్ శారీస్ అండి.
Five fifty rupees only. ఓకే.
చూడండి అన్ని designer work sarees, contrasting blouse ఇస్తాడు కొన్నిటికైతే.
Beautiful. ఓకే.
ఏదైనా తీసుకోండి, కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay sir.
ఈ మొత్తం డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి. చాలా క్లాస్ అంటే క్లాస్ ఐటమ్ అండి అసలు.
Okay sir. Sir next ఏం కలెక్షన్?
ఇవన్నీ designer Kalamkari sarees madam.
Okay.
మంచి హెవీ క్వాలిటీ డోలాలో, తక్కువ క్వాలిటీ కాదు, హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇవన్నీ క్లాస్, చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అనమాట.
Okay sir.
Total showroom taste item అనమాట.
Yeah, Mughlai theme, Pichwai village theme.
ఇలా లిమిటెడ్ కలర్ డిజైన్స్ ఇస్తాడండి ఒక సెట్కి.
ఓకే.
ఇలాంటి ఐటమ్ అనేది ఇప్పుడు మనం మంచి రేట్లో ఇస్తున్నామండి.
Okay sir.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నాం మేడం. కేవలం Only eleven హండ్రెడ్కి త్రీ శారీస్ ఇస్తున్నాం మేడం.
Eleven హండ్రెడ్కి three saris.
సూపర్ క్లాస్, క్లాస్ అంటే class item madam. Limited stock ఉంది మన దగ్గర అయితే.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
ఇవి డిజైనర్ పట్టు శారీస్ మేడం, కంచి పట్టులో మంచి కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఓకే.
సో మన కోసం మొత్తం కొత్త బిల్ ఓపెన్ చేయిస్తున్నాను మేడం.
Okay sir.
ఏంటంటే ఇవన్నీ ఐటమ్స్ అనేది వస్తున్నాయి, అయిపోతున్నాయి. సో ఈ ఐటమ్ కోసం అయితే మీరు మామూలుగా త్వరగా రెస్పాన్స్ ఇవ్వాలండి. చాలామంది అంటే లేట్గా రెస్పాన్స్ ఇస్తున్నారు, బట్ అప్పటి వరకు స్టాక్ మన దగ్గర అయిపోతున్నాయి.
ఓకే.
సో చాలామంది మిస్ అయిపోతున్నారు మా బేల్స్ అనేది. బట్ రోజు న్యూ వస్తున్నాయి, అయిపోతున్నాయి, అయిపోతాయి, అలా ఉంటుందండి ఇవి.
ఓకే.
Okay.
కొత్త స్టాక్ వచ్చిందండి, చాలా హైలైట్ క్వాలిటీ.
Okay sir.
ఇప్పుడు ఒక మన దగ్గర ఒక యాభై డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇవన్నీ హైయెస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. ఒక్కసారి చూపిస్తాను చూడండి.
Yeah sir.
ఇవన్నీ పదహారు వందల యాభై రూపాయల ఐటమ్ అండి. Total Fresh stock అండి, ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేదండి.
Okay. Okay sir.
General ఏంటంటే చాలామంది సూక్ష్మ రూపాల్లో ఈ రేట్ అమ్ముతారండి. మేము ఫ్రెష్ శారీ వచ్చి ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామండి.
Triple nine rupees only.
ఎంత హై క్వాలిటీయో, Shining చూడండి ఎంత బాగుంది అసలు.
Okay. Super sir.
Border చూడండి, కంచి బార్డర్ అండి, కంచి పట్టులో.
Okay.
ఇదేమో కచ్చింగ్ పాయింట్ అండి.
Okay sir.
దీనిలో అన్ని ఫ్రెష్ స్టాక్ వస్తాయి మేడం. సో డిజైన్స్ అనేది ఒక యాభై డిజైన్స్ ఇప్పుడు మీకు షో చేస్తానండి.
Yes.
Colours చాలా కలర్స్ వస్తాయండి. స్టాక్ అయితే మామూలుగా ఉండదండి. చూడండి, లాస్ట్ టైం కూడా చాలా మంది ఈ కలర్ అడిగారండి, సేమ్ డిజైన్ రిపీట్ అయిందండి.
Super.
So మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి.
Green.
మీకు కావాలంటే కొద్దిగా ఇంకా దగ్గర నుంచి చూపిస్తాం. మళ్ళీ పిక్ అడగమాకండి, చాలా మంది మళ్ళీ పిక్ పెట్టమంటారు. మా మా దగ్గర సౌ సౌకర్యం అవ్వదు. షాప్ లేట్గా ఓపెన్ అవుతుంది మాది.
Okay sir.
చూడండి ఒక్కొక్కటి హాయిగా చూడండి,
Okay sir. Okay. Okay sir. Lavender. Okay sir. Pink. Okay sir.
అన్ని నిండు కలర్స్ వస్తాయండి.
Super. Okay sir. Good. Right.
ప్రతి శారీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర రెడీగా యాభై శారీస్ రెడీగా ఉన్నాయండి.
ఓకే.
ప్రతి ఒక్క శారీ అందం వేరేగా ఉంటాయండి అస్సలు.
Beautiful sir. Okay.
చాలా బాగుందండి, చాలా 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 బాగుంది.
Super. Okay sir.
ఇవి ఏంటంటే మేడం ఎప్పుడైనా స్టాక్ రెడీగా ఉండవండి. ఇవి అడ్వాన్స్ బుకింగ్ నడుస్తుందండి మాకు స్టాక్ అయితే.
ఓకే.
Fabrics. Okay sir.
ఇట్లాంటి ఐటెం కావాలంటే my choice trends and ట్రావెలాగ్స్కి subscribe చేస్తేనే మీకు నోటిఫికేషన్ బెల్ ద్వారా వస్తుంది, లేకపోతే మీరు మిస్ అయిపోతారండి.
Yeah.
ఇంత మంచి కలర్ కలెక్షన్ మీకు ఎక్కడ దొరకదండి.
Yes. Okay. Green with lavender.
ఆ శారీ చాలా బాగుంటుంది.
Okay sir.
ఇలా కొంచెం
Good.
చాలా కలర్ డిజైన్స్ వస్తుంది. ఫుల్ స్టాక్ వచ్చిందండి.
Okay.
But limited period offer అండి, ఎందుకంటే స్టాక్ రావడం అయిపోవడం అంతవరకు ఉంటుందండి.
Okay sir. Okay sir. Okay.
పెళ్ళిళ్ళ సీజన్ ఫుల్గా ఉన్నాయండి. పెట్టుబడికైనా దేనికైనా బాగా పనికి వస్తాయి ఐటమ్ అండి.
So
చాలామంది ఫొటోస్ పెడుతున్నారు మేడం, తర్వాత రెస్పాన్స్ ఇవ్వట్లా, అప్పటి వరకు వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దండి. మీరు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వాలి.
okay.
మళ్ళీ స్టాక్ ఉందంటే ఎమ్మటే మీరు చాలామంది అరగంట గంట రిప్లై ఇస్తున్నారు, అప్పుడు స్టాక్ అయిపోద్ది. వెంటనే రిప్లై పెడితేనే ఇక మేము రెస్పాన్స్ ఇస్తాము. చాలామంది అసలు పెట్టట్లా మాకు. మళ్ళీ చూడండి ఎంత బాగుంది, high quality.
Super. Okay sir.
Fast ఎవరు వస్తారో వాళ్ళకి సరుకు దక్కిద్దండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి.
Okay. Pink colour. White.
చూడండి మొత్తం స్టాక్ అండి ఇది.
Right.
ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా దొరికిద్దండి స్టాక్, ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్ పీరియడ్ అండి offer.
Okay sir. Okay sir, next in collection.
ఇవన్నీ మంచి designer sarees madam.
Okay.
Last designer saree, designer blouse అండి.
Okay sir. Complete Swarovski bead.
ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందలు ప్లస్ క్వాలిటీ అండి. ఇది మొత్తం స్పేస్ సిల్క్ అండి.
Okay. Butterfly pattern.
Cover వేసాము, ఎమ్మటి కవర్ వేసాము. Designer blouse అట్లాంటి మంచి హెవీ హెవీ క్వాలిటీ వచ్చినాయండి మన దగ్గర.
Okay.
ప్రజెంట్ మనం బిగ్ ఆఫర్లో రిలీజ్ చేస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాం madam.
Three ninety nine rupees only.
Ten saris ఇలా తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే రేటు పదకొండు వందలకి మూడు అండి.
Okay sir. Eleven హండ్రెడ్కి త్రీ సారీస్.
చూడండి ఎంత బాగున్నాయి వర్క్.
ఓకే. Cut.
ఇలా ఐటమ్స్ అనేది చాలా బాగుంటాయండి. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే.
అందిస్తుంటాం కొద్దిగా.
చూడండి ఎంత బాగున్నాయి వర్క్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
Okay sir.
కేవలం అంటే కేవలం పదకొండు వందలకు మూడు, సింగిల్ అయితే త్రీ నైంటీ నైన్ అండి.
Okay sir.
ఇదేమో బ్రష్ ప్రింట్ అండి.
Yeah.
Covers వేసే జ్యోతి, మంచి హెవీ క్వాలిటీ సిల్వర్ బుట్ట ఇచ్చాడండి.
Okay, georgettes.
Space silk sari అండి, Three ninety nine ఇది కూడా.
Okay sir.
సిల్వర్ బుట్టీస్ అండి, Three ninety nine అండి ఇది కూడా.
Okay.
డిజైనర్ బటర్ఫ్లై డిజైన్ అండి.
Okay sir. With contrasting blouse.
మా స్పేస్ సిల్క్ శారీ ఇది కూడా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది అండి.
Okay.
Ten saris above తీసుకునే వాళ్ళకి మూడు వందల అరవై రూపాయలు పడిద్దండి. అవి designer blouse,
Super.
designer saree,
Okay.
designer blouse. కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్ అండి. సింగిల్ మాత్రం మనకి త్రీ నైంటీ నైన్. మూడు చీరలు తీసుకునే వాళ్ళకి పదకొండు వందల మూడు అండి.
ఓకే.
ఇంకా డిజైన్స్ వచ్చినాయండి వీటిలో. చాలా హెవీ క్వాలిటీ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ లక్కీ డ్రా ఎవరికి తగిలిద్దో ఫస్ట్ ఫస్ట్ వచ్చే వాళ్ళకి.
Okay sir.
Soft పట్టు మీటర్ డిజైనర్ బ్లౌజ్ అండి,
Soft పట్టు. Okay. Head mirror style.
Silver బుట్టీస్.
Okay. Saree price.
So ఇలాంటి మంచి ఆఫర్ శారీస్ కావాలంటే my choice trend సెవెన్ని మీరు సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనకి న్యూ నోటిఫికేషన్ బెల్ ద్వారా మనకి ఛానల్ మీరు మన నిర్మలా షాప్ చూడవచ్చానండి.
Yeah.
ఇంకా బాగున్నాయి వస్తుంది.
Okay sir.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు, సింగిల్ అయితే త్రీ నైంటీ నైన్ అండి.
Okay sir.
But వీటికి జాకెట్ రావండి,
Okay. Only saree.
Only saris ఉందండి. సారీ, జాకెట్ ఉన్నాయండి.
Okay. Contrasting blouse.
ఏవైనా తీసుకోండి, ఎంత మంచి హై క్వాలిటీ ఐటమ్. కేవలం అంటే కేవలం three ninety nine. Ten saris తీసుకుని టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి పదకొండు వందలు మూడు ఇస్తామండి.
Okay sir. Same pattern.
మంచి quality designer tussar silk saree అండి. మంచి quality designer ikat border అండి.
Okay okay sir.
ఇది బ్రాండెడ్ క్వాలిటీ, ఫ్రెష్ స్టాక్ అండి. ఎంత ఇవన్నీ జనరల్గా చెప్పాలంటే ఐదు వందల యాభై నుంచి ఆరు యాభై రూపాయలు మార్కెట్లో నడిచే రేట్. ఇట్లా గద్వాల్ చెక్స్ అన్ని రకాల ఫ్యాన్సీ ప్రీమియం క్వాలిటీ వస్తాయండి.
Okay sir.
చూడండి, అన్ని ప్రీమియం క్వాలిటీస్ వస్తాయి, హై క్వాలిటీస్ అన్నమాట.
ఓకే
అట్లాంటి ఐటమ్స్ అనేది మన దగ్గర ఓన్లీ సింగిల్ సెట్గా వచ్చింది మేడం. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓకే సార్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ప్రీమియం క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో,
ఓకే సార్.
ఎవరియో తెలీదు, మర్చిపోయా.
హై క్వాలిటీ అండి.
ఎప్పుడో.
ఇవన్నీ డిజైన్స్ అండి, అస్సలు మిస్ అవ్వమాకని చెప్తున్నానండి. ఎందుకంటే స్టాక్ అనేది చాలా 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 limited.
Okay sir. Okay sir, next time collection.
Final final offers అండి లెహంగా సెట్స్లో. మన స్టాక్ అనేది క్లోజ్ అయిపోయింది మా దగ్గర.
ఓకే,
ఫైనల్ ఆఫర్స్ పద్నాలుగు నుంచి పదిహేను వందల రూపాయల ఐటమ్ అనేది ఇప్పుడు మళ్ళీ రావండి నెక్స్ట్ ఈ రేట్లో. కేవలం అంటే కేవలం ఓన్లీ మన ఇచ్చే ఫైనల్ రేట్ అండి ఏడు వందల యాభై రూపాయలు అండి కేవలం.
seven fifty rupees only.
Seven fifty rupees space silk dupatta అండి.
ఓకే
వీటిలో డిజైన్స్ కలర్స్ మారుతాయండి.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి,
violet colour, white and brothers.
Third colour అండి.
Okay sir, complete space మీద sequence work.
Yes madam, fifth colour అండి.
ఓకే, lavender colour.
దీంట్లో మన దగ్గర అమ్మ మర్చేసేమో ఏమంటే ఏమంటుంది బాగుంటుంది ఐటమ్ అనేది.
Okay okay sir. Light colours కావాలన్నా ఉన్నాయి అండ్ అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి కేవలం.
Okay sir.
మళ్ళీ ఈ రేట్లో మాత్రం స్టాక్ క్లోజ్ అయిపోయిందండి మన దగ్గర. ఇది ఫైనల్ క్లియరెన్స్ సేల్ అండి
ఎస్.
మొత్తం ఈ స్టాక్ అండి.